ఎంకొచ్చిందోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. ఎంకొచ్చిందోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. గల్లకోక నువ్విస్తే కట్టుకున్నదోయ్, నువ్వు కళ్ళతోటి కవ్విస్తే నవ్వుకున్నదోయ్. గల్లకోక నువ్విస్తే కట్టుకున్నదోయ్, నువ్వు కళ్ళతోటి కవ్విస్తే నవ్వుకున్నదోయ్. నవ్వులన్నీ నాగమల్లి పువ్వులన్నదోయ్, నవ్వులన్నీ నాగమల్లి పువ్వులన్నదో, ఈ నచ్చినోడికే మనసు ఇచ్చుకున్నదోయ్. మావా ఎంకొచ్చిందోయ్ మావా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. మామ కూతురనుకుంటూ మనసు పడితివోయ్, నువ్వు మనసు పడ్డ వేషమే తాను కట్టెనోయ్. మామ కూతురనుకుంటూ మనసు పడితివోయ్, నువ్వు మనసు పడ్డ వేషమే తాను కట్టెను. దోసిలితో వలపు నువ్వు దోచుకుంటివోయ్, దోసిలితో వలపు నువ్వు దోచుకుంటివోయ్, నీ ఆశకాలు నమ్ముకొని ఆశపడ్డదోయ్. మామా ఎంకొచ్చిందోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. తగువులాడినా చాలు తనివి తీరునోయ్, నీ వగల మారి మాటలన్నీ నగల వంటివోయ్. తగువులాడినా చాలు తనివి తీరునోయ్, నీ వగల మారి మాటలన్నీ నగల వంటివోయ్. తాలిబట్టు మాత్రమే తక్కువన్నదోయ్, తాలిబట్టు మాత్రమే తక్కువన్నదో, నీ తల్లో నాలుక మల్లే తాను మెలుగునోయ్. మామా ఎంకొచ్చిందోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్. మామా ఎంకొచ్చిందోయ్ మామా ఎదురొచ్చిందోయ్, ఎదురొచ్చి నీ కోసం ఏదో తెచ్చిందోయ్.